నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ప్రస్తుతం కానూన్ నడుస్తూ ఉంది. జూన్ 17వ తేదీతో కానూన్ ఎండ్ అవుతుందన్న విషయం అందరికీ తెలిసిందే. ఈ నేపథ్యంలో ఎవరైతే రెసిడెన్సీ మరియు కార్మిక చట్టాలను ఉల్లంఘించిన ప్రవాసులు ఉన్నారో, ఏ ఏరియాలో ఎంతెంత మంది ఉన్నారని చెప్పి అధికారులు సమగ్ర ప్రణాళిక వేస్తూ ఉన్నారు. ఈ ప్రణాళిక ప్రక్రియ ద్వారా వాళ్ళను అదుపులోకి తీసుకొని కువైట్ దేశం నుంచి బహిష్కరించాలని చెప్పి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ ప్రణాళిక వేస్తూ ఉంది. ఇందులో భాగంగా మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ పర్యవేక్షణలో జిలీబ్ ఆల్ సువైక్లో 18,000 మంది రెసిడెన్సీ చట్టాన్ని ఉల్లంఘించిన ప్రవాసులు ఉన్నట్లు తేలింది. మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ మంత్రి ఆల్ ఫహాద్ యూసఫ్ గారి ఆదేశాల మేరకు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ ఈ ప్రాంతంలోని పరిస్థితిని నియంత్రించడానికి రెసిడెన్సీ మరియు కార్మిక చట్టాన్ని ఉల్లంఘించిన ప్రవాసులను అరెస్టు చేయడానికి ఖచ్చితమైన మరియు సమగ్ర ప్రణాళికను రూపొందించింది. అలాగే కువైట్లో రక్షణ, ఆరోగ్యం, అగ్నిమాపక విభాగం, మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ అధికారులు, మున్సిపాలిటీ అధికారులు మరియు ఇతర ప్రభుత్వ సంస్థల భాగస్వామ్యంతో తనిఖీలు నిర్వహించాలని చెప్పి ప్రణాళిక వేస్తూ ఉన్నారు. జిలీబ్ ఆల్ షువైక్ లో ఆస్తుల యొక్క పరిస్థితి, యాజమాన్యాల యొక్క రకాలు, ట్రాఫిక్ మరియు భద్రతా పరిస్థితులు మరియు ప్రత్యామ్నాయాలతో సహా ఆ యొక్క ప్రాంతాన్ని ప్రస్తుతం అధ్యయనం చేస్తూ ఉన్నామని చెప్పి, ఎవరైతే కుటుంబం కాని వారికి రెసిడెన్షియల్ యూనిట్లను అద్దెకు ఇవ్వడాన్ని అనుమతించమని చెబుతూ ఉన్నారు. ఎవరైతే ప్రవాస బ్యాచులర్లు ఉన్నారో వాళ్లకు మేము ఇల్లు అద్దెకు ఇవ్వమని చెప్పేసి, ఎవరైతే ఇల్లు అద్దెకు ఇస్తారో అటువంటి వారిపైన చర్యలు తీసుకుంటాము. పారిశ్రామిక ప్రాంతాలు మరియు వ్యవసాయ ప్రాంతాల సరిహద్దుల్లో కార్మికుల గృహాలను ఏర్పాటు చేయడానికి అనుమతినిస్తామని చెప్పి, ప్రధాన ప్రాజెక్టుల పరిధిలో కార్మికులను గృహ నిర్మాణ అనుమతులు జారీ చేయబడతాయని చెప్పి అధికారులు తెలుపుతూ ఉన్నారు. ఏదైనా కంపెనీలో పనిచేస్తూ ఉంటే ఆ యొక్క కంపెనీల దగ్గర అనుమతి ఇవ్వడం, మీరు ఏదైనా ప్రాజెక్టు దగ్గర పనిచేస్తూ ఉంటే ఆ యొక్క ప్రాజెక్టు దగ్గర మీరు ఉండేందుకు అనుమతిస్తామని చెప్పి అధికారులు తెలుపుతూ ఉన్నారు. ఏది ఏమైనా సరే జిలీబ్ ఆల్ షువైక్ లో ఉన్న అకామా లేని 18,000 మంది ప్రవాసులను అరెస్టు చేసి కువైట్ దేశం నుంచి బహిష్కరించాలని చెప్పి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ సమగ్ర ప్రణాళికను రూపొందిస్తూ ఉంది. కాబట్టి జిలీబ్ ఆల్ సువైక్ లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో ఈ విషయాన్ని గమనించగలరని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.